పోసాని అక్రమ అరెస్టును ఖండిస్తున్నామని మాజీ ఎమ్మెల్యే పుష్ప శ్రీవాణి అన్నారు. ప్రశ్నించే ప్రతి గొంతును నొక్కాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యం. కూటమి వైఫల్యాలను ప్రతిపక్ష వైసీపీ ఎండగడుతున్న సందర్భంలో మరో డైవర్షన్ కోసమే పోసాని గారిని అరెస్ట్ చేశారు.
సినీ నటుడు పోసాని కృష్ణమురళి గారి అక్రమ అరెస్టుని తీవ్రంగా ఖండిస్తూ, పాపం పోసాని కృష్ణమురళి గారు కూటమి ప్రభుత్వం ఫామ్ అయిన వెంటనే ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నేను రాజకీయాలకి దూరంగా ఉండాలనుకుంటున్నాను, ఎటువంటి స్టేట్మెంట్స్ కానీ ఏ పార్టీ తరపున కానీ నేను మాట్లాడేటువంటి పరిస్థితి లేదు, నా వ్యక్తిగత కారణాల వల్ల నేను ఈ నిర్ణయం తీసుకుంటున్నానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. చెప్పి ఆయన పనులు ఆయన చేసుకున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో రెడ్ బుక్ రాజ్యాంగంలోని అంశాలటువంటి భాగంగా అంశాల భాగంగా ఈరోజు పోసాని కృష్ణమురళి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అక్రమ అరెస్టులో భాగంగా ఎంత దారుణంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ ఉంది అని అంటే, నోటీసులో ఇరవై ఏడవ తారీఖు ఉంటే ఇరవై ఆరవ తారీఖున వెళ్ళి అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి. అంటే గుడ్డెద్ది చేలో పడ్డట్టుగా పైనుంచి ఆదేశాలు వచ్చినాయి కాబట్టి అక్రమ అరెస్టు చేసేయడం జరిగింది. అంటే ప్రశ్నించే ప్రతి ఒక్కరి గొంతు నొక్కాలన్నది ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యము. ఈరోజు పోసాని కృష్ణమురళి గారి అరెస్ట్ ఎందుకు తెర మీదకి తీసుకొచ్చారనంటే, గత కొద్ది రోజులుగా ఈ ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తూ ప్రజలు రోడ్డెక్కి ఈ ప్రభుత్వం ఫామ్ అవడానికి ప్రధాన కారణమైనటువంటి యువత కానీ నిరుద్యోగులు కానీ ఈరోజు రోడ్డెక్కి రెండు చం రెండు చెప్పులతోటి చెంపలు వాయించుకొని ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినందుకు మేము బాధపడుతున్నాము, మాకు బుద్ధి వచ్చిందని చెప్పేసి రోడ్డెక్కి ప్రశ్నిస్తున్నటువంటి తీరు మనం అందరం కూడా చూస్తున్నాం. అలాగే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ ఈ ప్రభుత్వ వైఫల్యాలను, ఈ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే నెరవేర్చలేదో వీటన్నిటినీ కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఎండగొడుతున్నటువంటి ఎండగడుతున్నటువంటి తీరుని ఈరోజు ప్రజలందరూ కూడా గమనించి ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతున్నటువంటి నేపథ్యంలో దాన్ని డైవర్ట్ చేయాలి కాబట్టి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా పోసాని కృష్ణమురళి గారి అరెస్టుని తెర మీదకు తీసుకొచ్చారనమాట. ఈరోజు ప్రశ్నించే గొంతు ప్రతీది నొక్కేటువంటి ప్రయత్నం మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి. ఈరోజు ప్రతిపక్ష పార్టీ అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించండి అని చెప్పేసి అడుగుతుంటే, డిమాండ్ చేస్తుంటే, ఈరోజు అధికార పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మేము ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వము అని చెప్పి చెప్పేటువంటి పరిస్థితి. ఎందుకనంటే ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రజల తరపున ఫైట్ చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదని ప్రశ్నిస్తుంది అసెంబ్లీలో కాబట్టి వాళ్ళ గొంతు నొక్కాలి కాబట్టి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వము అని చెప్పేసి కరాఖండిగా చెప్పినటువంటి అంశం. అలాగే ఏదైతే పిఏసీ చైర్మన్ మీ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవినీతిని ఎక్కడ ప్రశ్నిస్తారా అని చెప్పేసి పిఏసీ చైర్మన్ కూడా ప్రతిపక్ష పార్టీకి ఇవ్వకుండా అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకే పిఏసీ చైర్మన్ ఇవ్వడం, అలాగే ప్రభుత్వ వైఫల్యాలను, ప్రభుత్వంలో ఉన్నటువంటి అవినీతిని, ప్రభుత్వ లోపాలను ప్రశ్నిస్తున్న ఒక సెక్షన్ ఆఫ్ మీడియాని నాలుగు ఛానల్ని ఈరోజు అసెంబ్లీలోకి రాకుండా నిషేధించడం, అలాగే ఎవరైతే ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడుతూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ప్రభుత్వ తప్పులను నిలదీస్తున్నటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులని అరెస్ట్ చేయడం, అంటే ఈ రకంగా ప్రశ్నించే ప్రతి గొంతును కూడా నొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రశ్నించే ప్రతి ఒక్కరిని కూడా భయపెట్టాలి అక్రమ అరెస్టులతో అని చెప్పి చూస్తున్నారు. మీరు ప్రశ్నించే గొంతులను కాదు భయపెట్టాల్సింది, మిమ్మల్ని నిలదీసే వాళ్ళని కాదు భయపెట్టాల్సింది, ఈ ప్రభుత్వ వైఫల్యాలను అడుగుతున్న వాళ్ళని కాదు మీరు భయపెట్టాల్సింది. మీరు భయపెట్టాల్సింది ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేసే వాళ్ళని భయపెట్టాలా, తప్పు చేయాలని ఆలోచన వచ్చే వాళ్ళని భయపెట్టాలా చేయాలా. అంతేగాని రెడ్ బుక్ రాజ్యాంగంలో మీరు ఏదైతే రాసుకున్నటువంటి రెడ్ బుక్ ఏదైతే ఉందో ఆ రాజ్యాంగాన్ని అమలు చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రశ్నించే ప్రతి ఒక్కరు గొంతు నొక్కాలని చూస్తే ఇక్కడ భయపడేవాడు ఎవ్వరూ లేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎవ్వరూ కూడా మీరు మీరు భయపెట్టాలి, అక్రమ అరెస్టులతో భయపెట్టాలంటే ఎవరూ కూడా భయపడరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఎంత దారుణంగా ఉంది వ్యవస్థ అనంటే ప్రశ్నించే వాళ్ళని అరెస్ట్ చేస్తారు, నిలదీసే వాళ్ళని అరెస్ట్ చేస్తారు, కానీ ఆడపిల్లల మీద అఘాయిత్యం చేసే వాళ్ళని అరెస్టులు చేయరు. అర్ధరాత్రి అయినా వెళ్ళిపోయి ప్రశ్నించే వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేస్తారు. రోడ్డు మీద రోడ్డు మీద నడి రోడ్డు మీద చంపేసే వ్యక్తులుని వదిలేస్తారు, పట్టించుకోరు. ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేసేవాళ్ళని పట్టించుకోరు. ఈరోజు మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే చాలామంది ఈరోజు అమ్మాయిల మీద అఘాయిత్యాలు చేస్తుంటే వాళ్ళ గురించి పట్టించుకోరు, వాళ్ళని అరెస్ట్ చేయరు. కానీ ప్రశ్నిస్తున్నారు, ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు కాబట్టి వీళ్ళ గొంతు నొక్కాలంటే అక్రమ అరెస్టులు ఒకటే దారి అన్న చందంగా ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకెళ్ళడం అనేది నిజంగా దురదృష్టకరం. ఈరోజు మీరు అమలు చేయాల్సింది, కూటమి ప్రభుత్వం పనిచేయాల్సింది మీరు రాసుకున్న రెడ్ బుక్ ప్రకారం కాదు. ఏదైతే మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఏదైతే బుక్ ఉందో చూసారా, మేనిఫెస్టో బుక్ ఉందో చూసారా, దాన్ని అమలు చేయండి. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కాదు అమలు చేయాల్సింది. ఇలాంటి అక్రమ అరెస్టులు అనేవి చేసి ప్రశ్నించే గొంతు నొక్కాలని అంటే అది మీ యొక్క అవివేకం. ఇప్పటికైనా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడానికి మీరు దృష్టి పెట్టాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.